వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మా పూర్వ ప్రధాన ఉపాధ్యాయులు, చాలా దగ్గర మిత్రులు జీవన్ సార్ మరియు లింగయ్య సార్, మోజెస్ సార్ గారికి, అలాగే రెండు వేల ఆరు రెండు వేల ఏడు బ్యాచ్ విద్యార్థిని విద్యార్థులకు నమస్కారం. యాక్చువల్గా నేను ఈరోజు హైదరాబాద్లో ఉండాల్సిన వాడిని, కానీ మీరు ఆప్యాయంగా పిలవడం నేను రాకుండా ఉండలేకపోయాను. ఎందుకంటే ఈ పాఠశాలతో నాకు చాలా అవినాభావ సంబంధం, విడదీయరానటువంటి సంబంధం. ఎందుకంటే నా ఫస్ట్ అపాయింట్మెంట్ ఇది. నా ఉద్యోగ జీవితంలో నేను పదిహేడు అక్టోబర్ రెండు వేల రెండున ఈ పాఠశాలలో జాయిన్ అయినాను. అయితే అప్పుడు నేను నేను పుట్టి పెరిగింది మహబాదే. నేను అప్పుడు ఉంటున్నది వరంగల్, మా అక్కబావ వాళ్ళ దగ్గర ఉండేవాడిని. నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత నాకు ఈ నెల్లికుదురు గురించి తెలియదు, అసలుకే ఎలా వెళ్ళాలో కూడా తెలియదు. నేను ట్రైన్ దిగి కేసముద్రంలో దిగి ఓ రావాలని దిగాను. అప్పుడు ఆ ట్రైన్కు మా చాలామంది టీచర్లు వచ్చేవాళ్ళం అన్నమాట. అప్పుడు నాకు పరిచయం ఉన్నటువంటి మహబాద్లో ఉన్నటువంటి కొంతమంది టీచర్లు చుట్టుపక్కల కేసముద్రం ఆ మండలంలో పనిచేసేవాళ్ళు. దాంట్లో ఇద్దరు, ఒక జగన్మోహన్ సార్ అని ఇంకో సార్ ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరు కలిసారు. కలిస్తే నేను సార్ ఇట్లా జాబ్ వచ్చింది నాకు, నేను నెల్లికుదురు గౌట్ హై స్కూల్లో జాయిన్ అవ్వడానికి పోతున్నాను అంటే వాళ్ళు అట్లా నా సంతోషం. కానీ అక్కడ బి నారాయణ రెడ్డి అనే సార్ హెడ్ మాస్టర్గా ఉన్నారు, జాగ్రత్త, కొద్దిగా స్ట్రిక్ట్ సార్ అనగానే నాకు ముందే భయమైంది. జాబ్లోకి కొత్తగా ప్రవేశిస్తున్నాను అప్పుడే. అయితే నేను మళ్ళీ అక్కడ నుండి వచ్చి ఇక్కడ దిగిన తర్వాత ఈ కళాశాలలో మ్యాథ్స్ లెక్చరర్గా పనిచేసేటటువంటి అన్వర్ సార్ ఉండేవాళ్ళు. వారు మహబాద్ వాస్తవ్యులు, మా వాడలోనే ఉండేవాళ్ళు, మా స్ట్రీట్లోనే ఉండేవాళ్ళు. ఆయన కలవడం జరిగింది. నన్ను చూసి సంతోషం, నువ్వు మంచి విషయాలు నేర్పడం జరిగింది వృత్తిపరంగా. ఆ తర్వాత సార్ ట్రాన్స్ఫర్లో ఇక్కడ నుండి వెళ్ళిపోయారు. ఆ ప్లేస్లో హేమలత మేడం గారు మా మహబాద్ వాస్తవ్యులే, నాకు సుపరిచితులు. వాళ్ళు రావడం జరిగింది హెడ్ మిస్ట్రెస్గా. వారి ఆధ్వర్యంలో కొంతకాలం పనిచేశాను. ఆ తర్వాత సుందరాచారి సార్ గారు అంటే వారికంటే ముందు టి రామస్వామి సార్ ఎఫ్ఎస్సిగా ఉన్నారు. వారి కాలంలో కొంతకాలం పనిచేశాను. ఆ తర్వాత సుందరాచారి సార్ గారు పాఠశాలకు రావడం జరిగింది రెండు వేల ఐదులో. సార్ ఆధ్వర్యంలో పనిచేయడం చాలా సంతోషంగా అనిపించింది. అయితే ఈ పాఠశాలకు నేను వచ్చినప్పుడు స్ట్రెంత్ ఫార్టీ ఎయిట్ ఏదో ఉన్నది, అప్పుడు చాలా తక్కువ స్ట్రెంత్. అయితే ఆ బి నారాయణ రెడ్డి సార్ కృషి మరియు ఆ తర్వాత ఈ రామన్నగూడెంలో గోపాలరెడ్డి సార్ అనేవారు ఉన్నారు. వారు ఆ సార్కు అందించినటువంటి తోడ్పాటుతో నూట యాభై అట్లా స్ట్రెంత్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత సుందరాచార్య సార్ గారు వచ్చిన తర్వాత సుమారు నాలుగు వందల డెబ్బై మేము పోయేసరికి నాలుగు వందల డెబ్బై వరకు పుంజుకోవడం జరిగింది. సార్ గారి గురించి మేము ఎప్పుడూ వినేవాళ్ళం. ఎప్పుడూ ఇక్కడ మునగలవేళ్ళ పనిచేసేది సార్, ఇరవై నాలుగు సంవత్సరాలు ఒకటే ఊర్లో పనిచేయడం జరిగింది సారు. అయితే ఎప్పుడు చూసినా సార్ అప్పుడు పిఆర్టీ లీడర్ అన్నమాట. ఎప్పుడు చూసినా సార్ వెంట పది పదిహేను మంది టీచర్లు ఉండేవాళ్ళు. సో ఎప్పుడు కూడా ఏ బిల్లు కానీ పిఆర్సీ బిల్స్ కానీ ఏది చేయాలన్నా సారే చేసేవాళ్ళు. అయితే నేను వరంగల్ నుండి అప్ డౌన్ చేస్తున్నటువంటి సందర్భంలో మేము ఎర్లీ మార్నింగ్ అక్కడ నాలుగున్నర ఐదు గంటలకు లేచి రావాల్సి వచ్చేది పుష్పుల్ ట్రైన్ అని. ఆ ట్రైన్కి వచ్చేటప్పటికి నేను అందరికంటే ముందు ఒక గంట ముందు రావాల్సి వచ్చేది. నేను అప్పుడు స్టార్టింగ్ నేను ఇక్కడ దిగి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడానికి వచ్చినప్పుడు నాకు ఈ స్కూల్ గురించి తెలియదు. నేను ఆ రూమ్లోకి పోయినా. అప్పుడు భిక్ష భిక్షం అని ఉండే ఇక్కడ దీంట్లో అటెండర్, వాళ్ళ కొడుకు ఉండే వీరానో ఏందో పేరు తెలియదు, సరే గుర్తులేదు, పేరు తెలుసు కానీ గుర్తులేదు. ఆయనేకు చెప్పినా నేను ఇట్లా అపాయింట్ నేను కొత్తగా అపాయింట్ అయ్యాను, ఇక్కడ జాయిన్ అవ్వడానికి వచ్చానని చెప్తే ఆయన సంతోషంగా, సార్ ఇంకెవ్వరు రాలేదు, ఇప్పుడు అప్పటిదాకా కూర్చోండి సార్ అక్కడ వస్తారు, ఇది కాలేజు అని చెప్పిండు. అక్కడ కుర్చీ వేస్తే కూర్చున్నాను. అంతలోకే మా సోమయ్య సార్ వచ్చారు. ముందు starting first starting Somaiah sir వచ్చారు. సోమయ్య సార్ నాకు అసలు అప్పుడు జాయినింగ్ ఆర్డర్ కూడా రాయడం రాదు, సార్ దగ్గర ఉండి రాపిచ్చి నన్ను జాయిన్ చేసుకోవడం జరిగింది. అప్పుడు B Narayana Reddy sir head master. ఇక ఆ తర్వాత ఇక్కడ నేను చేసినంత కాలం నాకు చాలా సంతోషం అనిపించింది. నేను ఇక్కడ సుందరాచార్య సార్ ఆధ్వర్యంలో పనిచేయడం అనేది నా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే ఆయన దగ్గర ఉండి నేను చాలా పని నేర్చుకున్నాను. అంటే ఎస్ఎస్సి ఎగ్జామ్స్ డ్యూటీ, ఇప్పుడు నేను అక్కడ పోతే ఏ స్కూల్ పోయినా నేనే సీనియర్ ఉంటాను. నాకు అసలు ఆ పని రాకపోతే నేను ఇప్పుడు ఏం చేయలేకపోయేవాడిని. ఎస్ఎస్సి డ్యూటీస్ ఏం చేయాలన్నా ఈ సార్ దగ్గర నేను నేర్చుకున్నాను. బిల్స్ అంటే ఇప్పుడు బిల్స్ అంతా కంప్యూటరైజ్ అయింది. అప్పుడైతే మాన్యువల్గా చేసేవాళ్ళం. ఆ మాన్యువల్ బిల్ చేయడం కూడా సార్ దగ్గర నేర్చుకున్నాను. కానీ ఇప్పుడైతే బిల్స్ నేను చేయను, అది కంప్యూటర్లో వాళ్ళే చేసుకుంటుంటారు. అది అయితే మొత్తానికి ఇక్కడ పని నేర్చుకోవడం. ఇంకోటి అప్పుడు టీఎస్జిఎల్ఐ ప్రపోజల్ పంపాల్సి ఉండేది. అప్పటికి నాకు రెండు సంవత్సరాలు నేను అప్రెంటిస్ పీరియడ్గా చేయాల్సి వచ్చింది. రెండు వేల రెండులో నా అపాయింట్ అపాయింట్మెంట్ అయితే రెండు వేల నాలుగు వరకు నేను కేవలం పదిహేను వందలు పద్దెనిమిది వందలకే పనిచేయాల్సి వచ్చింది. ఆ తర్వాత నాకు స్కేల్ వచ్చింది. అది మొత్తం సార్ వాళ్ళ ఆధ్వర్యంలోనే జరిగింది. నా టీఏ టీఎస్జిఎల్ఐ జిఎల్ఐ కూడా ప్రపోజల్ సార్ ద్వారా సార్ చేతుల మీదనే పంపడం జరిగింది. అది కూడా సార్ చేతుల మీదనే శాంక్షన్ అయ్యి వచ్చింది. అది నాకు చాలా బాగా గుర్తు. ఇంకోటి, సార్ ఈ స్కూల్కి ఎంత కష్టపడ్డాడంటే ఈ స్కూల్కు పేరు తీసుకురావడానికి చాలా అహర్నిశలు కృషి చేసే సారు. అన్ని ఎగ్జామ్స్ నిర్వహించడం కానీ అది సార్ పకడ్బందీగా చేసేవారు అన్నమాట. అయితే నేను మార్నింగ్ పుష్పులకు వచ్చేటప్పుడు ఒక గంట ముందు వచ్చేవాడిని. వెళ్ళేటప్పుడు కూడా మాకు లాస్ట్ ట్రైను ఇంటర్సిటీ అని ఉండేది. ఇక్కడ నుండి మేము అక్కడ చేరుకునేసరికి అన్ని ట్రైన్స్ వెళ్ళిపోయేది, ఇంటర్సిటీ ఒకటి ఉండేది. అది ఆరు గంటలకు, అక్కడ ఇంటికి పోయేసరికి ఏడున్నర అట్లా అయ్యేది. అయితే మేము ఎంత తొందరగా వచ్చినా కానీ ఒక గంట ముందు వచ్చి ఉండే, మాకంటే ముందు ఒక్కొక్కసారి సుందరాచార్య సార్ గారు వచ్చి పని చేసుకుంటూ ఉండేదన్నమాట. అంటే అంత కమిట్మెంట్ తోటి పనిచేసేది సారు. అది సార్ గురించి. ఇక మా సోమయ్య సార్ గురించి చెప్పాలంటే ఒక అన్నలాగా నాకు అన్ని విషయాలు పర్సనల్ ఇప్పటికి కూడా రాగానే ఏం సార్ మీరు అలా అయిపోయారు, కొద్దిగా ఆరోగ్యం బాగుంటలేనట్టుంది కదా, మీరు ఇలా యోగా చేయండి అది చేయండి అని ఒక ఆత్మీయుడిలాగా ఒక సోదరులాగా మంచి సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఇక నేను అక్కడ నుండి అప్పటి నుంచి చేసే క్రమంలో పూర్ణ సార్ గారు కూడా నాతో పాటు కో ట్రైన్గా కో ట్రైన్లో వచ్చేదన్నమాట. అంటే ట్రైన్లో మేము కలిసి వచ్చేవాళ్ళం. మేము కూడా పరిగెత్తకుండా అంటే రన్నింగ్ ట్రైన్లో పరిగెత్తుకుంటా ఎక్కేది సారు. అంటే ఆ సార్ని అప్పటి నుంచే మేము అప్పటికి ఇప్పటికి ఏమాత్రం చేంజెస్ లేకుండా సార్లు ఇప్పటికీ ఆ ఏంది యాక్టివ్నెస్ అనేది చాలా ఆశ్చర్యపరుస్తుంది. ఇప్పటికీ సార్ వ్యవసాయ పనులు చేసుకుంటూ చాలా చురుకుగా యాక్టివ్గా ఉన్నారు. దా సార్ తోటి పనిచేయడం నాకు చాలా సంతోషం. ఇప్పటికి చాలా ఏళ్ళ తర్వాత మొన్న ఒక ఐదారు నెలల క్రితం ఒకసారి సార్తో కలవడం జరిగింది. అక్కడనే ఉంటాం కానీ ఇంతవరకు మనం కలుసుకోలేదు. ఈసారి ఫ్యూచర్లో కలుసుకుందాం అనే ఉద్దేశంతో ఉన్నాం. అలాగే మోజెస్ సార్, మోజెస్ లింగయ్య సార్ ఇక్కడ తెలుగు సార్గా పనిచేయడం చేయడం జరిగింది. సార్కు నాకు దగ్గర అంటే వయసులో చాలా దగ్గర సంబంధం ఉంటుంది. మిగతా సార్లతోటి నాకు వయసులో ఒక పది సంవత్సరాల తేడా ఉంటుంది కావచ్చు. కాబట్టి ఇప్పుడు మా జీవన్ సార్, జీవన్ సార్ని అయితే నేను ఇక్కడ వచ్చినప్పటి నుంచి ఎంత జోవియల్గా ఎంత యాక్టివ్గా నవ్వుతూ తుళ్ళుతూ పనిచేస్తావు, ఇప్పటికీ అదే అదే యాక్టివ్నెస్ ఇప్పుడు చూస్తుంటాను ఆయనలో. ఇప్పటికీ ఏ మాత్రం ఆయనలో చురుకుదనం తగ్గలేదు. ఈ సార్తో పాటు ఇప్పుడు చేసే సార్ ఇప్పుడు ఎఫ్ఎస్సి హెడ్ మాస్టర్ ఇక్కడ, ఈ సార్తో పాటు పనిచేసేటటువంటి ఇద్దరు టీచర్లు నా కలీగ్స్ అక్కడ వరంగల్లో, వాళ్ళతో నేను చెప్తున్నా చెప్తుంటాను నా పాత ఫ్రెండ్ జీవన్ సార్ అక్కడ ఎఫ్ఎస్సి ఓ ఇప్పటికీ చాలా యాక్టివ్గా ఉంటాడు సారు, ఇప్పటికీ సార్ తోటి పనిచేయాలంటే మాకు చాలా సంతోషం అని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక నాకు Telugu Lingaiah sir, Moses sir నాకు చాలా దగ్గర, అంటే వయసులో దాదాపు ఒక రెండు మూడు సంవత్సరాల తేడా ఉంటుంది కావచ్చు, అంతేనా సార్? రెండు మూడు సంవత్సరాల తేడా ఉంటుంది కావచ్చు. అయితే ఈ మధ్యలో మాకు ఏది ఫోన్లో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. అంతకుముందు మాకు కొద్దిగా పరిచయం, అంటే ఇక్కడ నుండి పోయిన తర్వాత జ- ఎక్కువ పరిచయం లేకుండా పోయింది. సరే, ఇది మా ఆ, తో ఉన్నటువంటి అను సార్లతోటి ఉన్నటువంటి అనుబంధం. వీళ్ళే కాకుండా ఇంకా maths sir B Ramakrishna sir అని ఆంధ్ర సార్ ఉండే ఉండేవారు, చాలా ఆ, చాలా యాక్టివ్ ఉండేవారు సార్ కూడా. ఇంకోటి టి రామస్వామి సార్ ఇంగ్లీష్ చెప్పేది, సార్ తోటి కూడా చాలా మంచి అనుబంధం ఉండేది. నేను రెండు వేల ఐదులో ఇక్కడ నుండి ట్రాన్స్ఫర్స్ అయితే ఇక్కడ దూరం అవుతుంది పోదాం అని అనుకున్నా. ఒకటి వాస్తవం చెప్పాలంటే నేను పనిచేస్తున్నటువంటి ఇప్పటిదాకా నాలుగు స్కూల్, మూడు నాలుగో స్కూల్ నేను పనిచేసేది, ఒకటి రెండు ఆ, నాలుగో స్కూలు. ఇక్కడ నుండి నేను సుబేదారి, హనంకొండ సుబేదారికి పోయినా, అక్కడ నుండి నరేంద్ర నగర్ కాశీబుగ్గ అక్కడికి వెళ్ళాను. అక్కడ ఆరు సంవత్సరాలు చేసిన తర్వాత రీసెంట్గా ఈ మధ్యలోనే జూన్లో నేను మఠవాడ స్కూల్ పోయినా. అయితే నేను ఎక్కడ పనిచేసినా కానీ ఇక్కడ చేసినంత తృప్తి నాకు సంతోషం ఎక్కడ అనిపించలేదు. ఎందుకంటే ఈ పిల్లల ఆప్యాయత ఇంతకుముందు కూడా గతం గత రెండు మూడు సంవత్సరాల క్రితం టూ థౌజండ్ టూ బ్యాచ్, అంటే నేను అపాయింట్మెంట్ అయినటువంటి బ్యాచ్, యుగేందర్ వాళ్ళ బ్యాచ్ వాళ్ళు ఇలాగే పూర్వ విద్యార్థుల సమ్మేళనం పెట్టి మమ్మల్ని పిలిచిరు. అప్పుడు సోమయ్య సార్ కూడా వచ్చారు, జీవన్ సార్ వచ్చారు, అప్పుడు ఆ, పాత తెలుగు సార్ రవీందర్ సార్ వచ్చారు, వీళ్ళంతా పాత వాళ్ళు, సాదిక్ సార్ వాళ్ళు వచ్చి- వారు రావడం జరిగింది. అప్పుడు కూడా నేను ఇదే మాట చెప్పాను, ఏంటంటే మేము అక్కడ నాకు వరంగల్ నుంచి రా రావడం పోవడం ఒకటే ఇబ్బంది ఉండే ఇక్కడ, కానీ ఇక్కడ పిల్లల ఆప్యాయత, ప్రేమ, అనురాగం ఇప్పటికీ మర్చిపోను నేను. నిజంగా మా పిల్లలతోటి కూడా చెప్పుకుంటూ ఉంటాను, నేను చేసినటువంటి స్కూల్స్లలో అన్నిటికంటే బాగా తృప్తిని ఇచ్చినటువంటి ఇప్పటి వరకు నేను ఇరవై రెండు ఇరవై రెండు ఏళ్ళ సర్వీస్ నాది పూర్తయింది గవర్నమెంట్ సెక్టార్లో. అంతకుముందు ఆరు సంవత్సరాలు ప్రైవేట్ స్కూల్లో చేశాను, కానీ గవర్నమెంట్ సెక్టార్లో నాకు ఇరవై రెండు సంవత్సరాలు పూర్తయింది. అయినా కానీ ఇక్కడ ఎంతైతే తృప్తి, సంతృప్తి, ఎంత సంతోషంగా పనిచేశానో మరి ఏ స్కూల్లో నాకు అంత తృప్తి అనేది అనిపించలేదు, అనిపిస్తలేదు. ఎందుకంటే పిల్లల ఆప్యాయత అలాంటిది. మిమ్మల్ని నేను రెండు వేల ఆరు ఏడు బ్యాచ్ మీ ముఖాలు కొద్ది కొద్ది గుర్తున్నాయి కానీ మీ పేర్లు గుర్తుండకపోవచ్చు. మీరంతా నాకు చాలా ఆప్తులు లాంటి వాళ్ళే, అర్థమైందా? మీరు మంచి పొజిషన్లో ఉన్నారు చాలామంది. కొంతమంది మేము ఇది సాధించాలని అది సాధించాలి అని అనుకున్నాము, సాధించలేకపోయామని బాధలో ఉన్నాం. నిరాశ నిస్పృహలు వద్దు. ఎందుకంటే జీవితం చాలా చిన్నది. జీవితంలో నవ్వుతూ తుళ్ళుతూ జీవించాలి. మనం అనుకున్నది సాధించడానికి అహర్నిశలు తోడ్పడాలి. ఒక్కసారి కాకపోతే ఇంకొకసారి ఎప్పుడో ఒకసారి మనకు తప్పకుండా అది లభిస్తుంది. తపన ఉండాలి, మనలో తపన అనేది ఉండాలి, ప్యాషన్ అనేది ఉండాలి. ఉదాహరణకు మొన్ననే గ్రూప్ ఫోర్ రిజల్ట్స్ వస్తే నా ఫ్రెండ్, నా బాల్యమిత్రుడు భరత్ అని ఉంటాడు, భరత్ రమేష్ అని మహబాద్లో యాభై ఒక్క సంవత్సరాలు గ్రూప్ ఫోర్లో ఉద్యోగం సంపాదించాడు. మేము ఎంత సంతోషించామంటే అంత సంతోషం. అయితే ఇక్కడ మీరు కలుసుకొని ఎంత సంతోషపడుతున్నారో నేను వీళ్ళను అందరినీ కలుసుకొని మిమ్మల్ని అందరినీ కలుసుకొని అంతే సంతోషపడుతున్నాను. మిమ్మల్ని కలుసుకోవడానికి రావడానికి ఆరాటపడ్డాను. నేను మార్నింగ్ సార్ చెప్పారు ఎనిమిదిన్నరకు మేము బయలుదేరుదాం సార్ అంటే, నేను ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గంటలకు బయలుదేరుదాం అంటే క్వార్టర్ టు నైన్కి వచ్చి అక్కడ ఉన్నాను సార్. అలా అంటే నేను యాక్చువల్గా వాస్తవానికి హైదరాబాద్కు వెళ్ళాల్సిన వాడిని దాన్ని పోస్ట్ పోన్ చేసుకొని మిమ్మల్ని కలవడానికి వచ్చాను. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అయితే మనము గవర్నమెంట్ ఉద్యోగం రాలేదు, ఆ ఉద్యోగం రాలేదని కాదు, ఏ ఉద్యోగం చేస్తున్నానో దాంట్లో సంతృప్తిగా జీవిస్తే, సంతోషంగా ఉంటే చాలు. మన ఐదు వేళ్ళు ఒకేలాగా ఉండవు, అన్నీ ఒకటి చిన్నది ఒకటి పెద్దది ఉంటాయి. అన్ని వేళ్ళు సమానంగా ఉంటే కూడా అవి పనిచేయవు. సమాజంలో అందరూ అంతే. సమాజంలో అన్ ఏది మనకు నుదిట ఏది రాసి పెట్టుంటే అది జరుగుతుంది, దాన్ని ఎవరు తప్పించలేరు. అందుకే జీవితం అనేది సుఖ దుఃఖాల సంగమం. అందుకే ఒక కవి ఏది మన హిందీలో సుమిత్రానందన్ పంత్ అని ఉంటాడు, చెప్తాడు, మై నహీ చాహతా చిర్ సుఖ my నహీ చాహతా చిర్ దుఃఖ, చిర్ దుఃఖ కే మధుర్ మిలన్ సే యహ జీవన్ హో పరిపూరన్ అని. అంటే ఇక్కడ భావం ఏంటంటే నేను సుఖాన్ని, పరిపూర్ణమైన సుఖాన్ని కోరుకోవడం లేదు, పరిపూర్ణమైనటువంటి దుఃఖాన్ని కోరుకోవడం లేదు. సుఖ దుఃఖాల మేలు కలయికతో ఈ జీవితం పరిపూర్ణమవుతుంది. సుఖ దుఃఖకే మిచోని ఖేల్ మే ఖోలే జీవన్ అప్నా చేయండి. ఇంకా మీకు నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమానికి రావడం నాకు చాలా సంతోషాన్ని.